నా పేరు ఏ నరసింహారెడ్డి. నేను కళాశాల యొక్క వైస్ ప్రిన్సిపాల్గా పనిచేస్తున్నాను. నైన్టీన్ ఎయిటీ త్రీలో మేకపాటి రాజమోహన్ రెడ్డి సహకారంతో ఈ కళాశాల స్థాపించడం జరిగింది. ఆనాడే ఆయన కళాశాల కార్పస్ ఫండ్ కింద రెండు లక్షలు గవర్నమెంట్కి డిపాజిట్ చేయడం జరిగింది. తర్వాత రెండు వేల పదిలో పదకొండు లక్షల యాభై వేలు కళాశాల యొక్క అభివృద్ధి కోసం మళ్ళా డిపాజిట్ చేయడం అనేది జరిగింది. ఉదయగిరి కాన్స్టిట్యున్సీ అనేది ఈ నెల్లూరు జిల్లాలో అత్యంత బ్యాక్వర్డ్ ప్రాంతం అనేది మీకు అందరికీ తెలిసిన విషయము. అయితే ఉదయగిరి, ఆత్మకూరు, కావలి ఈ మూడు కాన్స్టిట్యున్సీలకు ఉన్నటువంటి ఏకైక కళాశాల మేకపాటి కుటుంబం వల్లనే సాధ్యమైంది. ఈనాడు ఇది బ్యాక్వర్డ్ ఏరియాలో చాలామంది సుదూర ప్రాంతాలకు పోయి చదువుకునేదానికి వీలు లేనటువంటి పరిస్థితుల్లో ఆయన ఈ కళాశాల స్థాపించినందువల్ల ఎంతోమంది ఉద్యోగాలు, ఇక్కడ చదివినటువంటి విద్యార్థిని విద్యార్థులంతా కూడా ఉద్యోగాలు పొంది ఉన్నత స్థితిలో ఉండడానికి ఈ కళాశాల ఎంతో దోహదపడింది. కాబట్టి ఈయన ఇప్పటికీ కూడా మేము మా కళాశాలకు ఏదైనా వసతులు కావాలని అడిగినప్పుడు ఆయన మంచి మనసుతో ఒప్పుకొని కళాశాలకు అభివృద్ధి కోసం సహకరిస్తున్నాడు. ఈ కళాశాల ఈ బ్యాక్వర్డ్ ఏరియాలో స్థాపించినందుకు కళాశాల సిబ్బంది కానీ ఈ కళాశాలలో చదువుకొని ఉద్యోగాలు పొందినటువంటి వ్యక్తులంతా కూడా ఎల్లప్పుడూ కూడా మేకపాటి ఫ్యామిలీకి రుణపడి ఉన్నారని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.